Hi, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో తక్కువ మటన్తో ఇంట్లో అందరికీ సరిపోయే విధంగా మామిడికాయ మటన్ కర్రీని చేయటం చూపిస్తున్నాను. మామిడికాయ mutton curry అంటే అందరం చాలా ఇష్టంగా తింటాం కదా. సీజన్లో వచ్చే మామిడికాయలతో తప్పకుండా నాలుగైదు సార్లైనా మామిడికాయ మటన్ కర్రీని తినవలసిందే. ఇలా మామిడికాయని వేసి తక్కువ మటన్తో ఈ కర్రీని ఇంట్లో అందరికీ సరిపెట్టేయచ్చు. సో mutton తొందరగా ఉడికిపోవాలంటే ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో వీడియోని అందరూ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వటం లేదు. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ వీడియో మరికొందరికి వెళ్తుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇది పావు కేజీ mutton అండి. దీన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లైనా కడగాలి. దీనిలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. మటన్లో మామిడికాయ వేసి వండుతున్నాము కాబట్టి మసాలాను తక్కువగా వేసుకోవాలి. మిక్సీ జార్లోకి చిన్న ఇంచు దాల్చిన చెక్కను వేసి నాలుగు లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, చిన్న ఎండు కొబ్బరి ముక్కను వేసుకోవాలి. మటన్లోకి మసాలాను ఫ్రెష్గానే పట్టుకుంటే కూర చాలా బాగుంటుంది. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక ఐదు వెల్లుల్లి రేకలు, చిన్న ఇంచు అల్లం ముక్కను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మసాలాని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పై కుక్కర్ను పెట్టి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు కట్ చేసిన ఉల్లిపాయను వేసి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఎనిమిది పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. మామిడికాయ ముక్కల్లో కారం తగ్గించి పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటేనే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఒకసారి కలిపి మసాలాను కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేయించుకోవాలి. అయితే మీడియం హీట్లోనే ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత కడిగి పెట్టిన మటన్ని కూడా ఇందులో వేసి
ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
మటన్లోని వాటర్ దిగి కుక్ అవుతుంది. మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత టూ టీ స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువగానే వేసాం కాబట్టి ఇది సరిపోతుంది. సో ఒకసారి అంతా కలిపి మూత పెట్టి మీడియం హీట్లో మగ్గనివ్వాలి. మూత తీసి అంతా ఒకసారి కలిపి ఒక గ్లాస్ వాటర్ని మసాలా పట్టిన మిక్సీ జారులో తొడిపి వేస్తున్నాను. ఇంకొక చిన్న గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి.
అయితే మటన్ బాగా ఉడకాలి అంటే ఉప్పు ముందే వేయకూడదండి. ముక్క కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పును వేసుకోవాలి. అప్పుడే మనకి మటన్ బాగా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టి ఇందులో సగం వాటర్ అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మూత తీసి కూర ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో one and half table spoon ఉప్పును వేసి ఒకసారి అంతా బాగా కలిపి కట్ చేసిన మామిడికాయ ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు కలపకుండా కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఎనిమిది విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తున్నాను. సో మామిడికాయ మటన్ బాగా ఉడికిపోయింది. ఇంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా మామిడికాయ mutton curry రెడీ. ఇలా తక్కువ మటన్తో కూడా ఇంట్లో అందరికీ సరిపోయేలా మామిడికాయను వేసి చాలా టేస్టీగా చేసి పెట్టేయచ్చు. సో ఇంతేనండి, మటన్ మామిడికాయ కర్రీ రెడీ. వేడివేడి అన్నంలో వేసుకుని తింటూ ఉంటే అన్నం ఎంత తింటున్నామో కూడా తెలియకుండా తినేస్తాము. సో అంత బాగుంటుంది. సో తప్పకుండా ఈ సీజన్లో మామిడికాయ మటన్ కర్రీని చేసి అందరూ ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.